నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టినరోజు పండుగ అంటే మీలాదున్ నబీ. ఇది ఇస్లాం ధర్మంలో ధర్మ సమ్మతమేనా? దీని గురించి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? దాని గురించి ఈ రోజు మేము తెలుసుకుందాం. అయితే సోదరులారా, మొట్టమొదటగా మేము తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ రోజు జన్మించారు, దీని గురించి ఏదైనా మా వద్ద పక్కా హదీసు ఉందా అంటే, పూర్తి ఆధారంతో ఏదైనా హదీసులు ఉన్నాయా అంటే దీని గురించి ఎక్కడా పూర్తి హదీసులు దొరకటం లేదు. ఇందులో చాలా భేదాభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది రబ్బిల్ అవ్వల్ 9వ తేదీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టారని, మరి కొంతమంది రబ్బిల్ అవ్వల్ 12వ తేదీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టారని అనేక రకమైన భేదాభిప్రాయాలు ఉన్నాయి. అయితే ఖచ్చితమైన దీని యొక్క ఆధారాలు ఎక్కడా లేవు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ రోజు ఈ ఇహలోకాన్ని విడిపోయారో దాని యొక్క పక్క ఆధారాలు మాత్రం ఉన్నాయి. అది రబ్బిల్ అవ్వల్ 12వ తేదీ సోమవారం నాడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ఇహలోకాన్ని విడి వెళ్లిపోయారు. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సోమవారం రోజే పుట్టారని కూడా దృఢమైన హదీసులు ఉన్నాయి. అదే విధంగా ఈ ఇహలోకం వీడిపోయింది కూడా సోమవారమే అని దీనికి కూడా పక్కా హదీసులైతే ఉన్నాయి. ఏ రోజైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టారో అదే రోజు ఈ ఇహలోకాన్ని విడిపోయారు అని పక్కా హదీసులైతే ఉన్నాయి. అది సోమవారం. అయితే ఇక్కడ మేము మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టారని ఆనందపడదామా, లేదా ఈ ఇహలోకం విడిపోయారని బాధపడదామా? ఒకవేళ ఇస్లాం ధర్మంలో పుట్టినరోజు పండుగ జరుపుకోవచ్చా, లేదా అలాగే ఈ ఇహలోకం విడిపోయి అంటే చనిపోయిన రోజు యొక్క శ్రద్ధాంజలి ఘటించవచ్చా అనేది కూడా ఈ రోజు తెలుసుకుందాం. అయితే సోదరులారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి 40 సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత వారికి ప్రవక్త పదవి అయితే దక్కింది. అంటే దైవదూత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి మిమ్మల్ని ఆ సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానాహు తఆలా ఒక ప్రవక్తగా ఎన్నుకున్నాడు, మీరు ఆ సృష్టికర్త యొక్క ఆజ్ఞను ప్రజల వరకు చేరవేయాలి, ఈ ప్రవక్త పదవి మీకు వసగబడింది అని తెలియడం జరిగింది. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ప్రవక్త పదవి వచ్చినప్పటి నుండి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ఇహలోకం విడిపోయిన అంత వరకు కనీసము 23 సంవత్సరాల వరకు పుట్టిన రోజులు వచ్చిపోయాయి. కానీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైనా ఒక్క రోజైనా తమ పుట్టినరోజు పండుగ జరుపుకుని ఉండి ఉంటే మొత్తం ఇస్లాం ధర్మంలో అంటే ప్రతి ముస్లిము తమ పుట్టినరోజు పండుగను తప్పనిసరిగా జరుపుకునేవాడు. కానీ ఇస్లాం ధర్మంలో పుట్టినరోజు పండుగ జరుపుకోవడం నిషేధం. అయితే పుట్టినరోజు ఆనందపడకూడదా అంటే ఎప్పుడైతే ఒక శిశువు జన్మిస్తాడో ఆ శిశువు జన్మించిన ఆనందం మేము వ్యక్తపరచవచ్చు. కానీ ప్రతి సంవత్సరం రాగానే అదే రోజు మేము ఈ వ్యక్తి పుట్టాడు అని ఆనందపడడం లేదా ఒక పండుగ మాదిరిగా జరుపుకోవడం ఇస్లాం ధర్మంలో బిదాత్ అవుతుంది. అంటే ఇస్లాంలో లేని కార్యం జరపడం అని అర్థము. ఈ బిదాతీలందరినీ రేపు సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు తఆలా నరకంలో విసిరి వేస్తాడని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. అయితే ఇక్కడ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టారని వారు చేసుకోకపోయినా మేము చేసుకుంటున్నాము ఆనందంతో అని అనుకుందామన్నా కూడా దీనికైనా ఇస్లాం ధర్మం అనుమతిస్తుందా అంటే, ఒకవేళ అలాంటి అనుమతి గాని ఇస్లాం ధర్మం ఇచ్చి ఉంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టినరోజు పండుగ అందరికంటే ముందర వాళ్ళ వంశస్థులు జరుపుకునేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ఇహలోకం విడిపోయిన తర్వాత వారి సతీమణులు జీవించే ఉన్నారు. వాళ్ళు కూడా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టినరోజును జరుపుకునే ఉండేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గారాల కూతురైనటువంటి ఫాతిమా రజియల్లాహును కూడా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చనిపోయిన తర్వాతే ఈ ఇహలోకాన్ని విడిపోయారు. అంటే వారు కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టినరోజు పండుగ జరుపుకోలేదు. సరే, వంశస్థులు కాకపోయినా మేము అభిమానంతో జరుపుకుంటామంటే సరే, మనకన్నా ఎక్కువగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అభిమానించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వారు సహాబాలు. అతి ఉత్తమమైన సహాబాల పేర్లు కొంతమందిని మేము తీసుకున్నా కూడా అంటే అబూబకరే సిద్దీక్ రజియల్లాహు అన్హు, ఉమర్ రజియల్లాహు అన్హు, అలాగే ఉస్మాన్ గనీ రజియల్లాహు అన్హు, అలాగే అలీ రజియల్లాహు అన్హు వారు వీళ్ళంతా ఇస్లాం ధర్మానికి మూలాలుగా ఉండారు, అంటే ఖలీఫాలుగా ఉండారు. వీళ్ళేమైనా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టినరోజు పండుగ జరిపినట్టుగా ఆధారాలు ఉన్నాయంటే ఎక్కడా మనకు ఈ ఆధారాలు కూడా దొరకటం లేదు. వీళ్ళు కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టినరోజు జరిపినట్టుగా ఎక్కడా ఆధారాలు లేవు. అయితే వాళ్ళు జరుపుకోకపోయినా కూడా మేము జరుపుకుంటాం ఆనందంలో అంటే ఇది ఇస్లాం ధర్మంలో పక్కా నిషేధం. ఎందుకంటే సోదరులారా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చింది వారు పుట్టారని ఆనందపడడానికో లేదా వారు ఈ ఇహలోకం విడిపోయారని బాధపడడానికో కాదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ భూమి మీదకు వచ్చింది మానవుడు ఏ విధంగా సత్కార్యాలు చేయాలి, ఏ విధంగా పాపాలతో దూరంగా ఉండాలి, ఏ విధంగా ఆచరణ విషయంలో దృఢంగా ఉండాలి, ఇంకా ఆచరణ దృఢంగా చేయాలి, అలాగే ఇహలోకం కాదు పరలోకమే తమ శాశ్వత జీవితమని గట్టిగా నమ్మి ఉండాలి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పూర్తి మానవులకు తెలియపరిచిన హితోక్తి. సోదరులారా, మేము ఈ ఇహలోకంలో ఎందుకు వచ్చాము, ఏ కర్మలు చేయాలి, ఈ ఇహలోకం నుంచి పోయిన తర్వాత శాశ్వత జీవితం ఏది, దాని గురించి ఏమేం చేయాలో తెలియచేయడానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రవక్తగా సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు తఆలా ఎంచుకున్నాడు. వారు మమ్మల్ని ఏ విధంగా అయితే ఆచరించమని చెప్పారో అదే విధంగా మేము ఆచరించాలి తప్ప వారు చేయని పనులను పుణ్యమనో లేక ప్రేమ మీదో అలా ఆచరించడం కూడా ఇస్లాం ధర్మంలో నిషేధమే సోదరులారా. అలా చేయడం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిరోధించారు. అయితే మేము ఏ పండగ చేసుకునేదానికి లేదా అంటే, ఒకసారి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా విడి మదీనా పట్టణానికి హిజ్రత్ చేశారు, అంటే వలసపోయారు. వలస పోయిన తర్వాత అక్కడి ప్రజలు 2 రోజులు ఆనందపడుతున్నారు, పండుగ వాతావరణంగా జరుపుకుంటున్నారు. అప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారిని అడిగారు, మీరు చేస్తున్న ఈ 2 రోజులు ఏమిటి అంటే, వాళ్ళు చెప్పారు, మేము అజ్ఞాన కాలంలో ఉన్నప్పటి నుంచి ఈ 2 రోజులను పండుగ రోజుగా జరుపుకుంటున్నాము అన్నారు. అప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారికి చెప్తారు, అయితే సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు తఆలా మీకు ఈ 2 రోజుల కన్నా ఉత్తమమైన 2 రోజులను ప్రసాదించాడు. ఆ 2 రోజులు మీరు ఆనందపడండి, పండుగ జరుపుకోండి, ఆ రోజు మీరు ఆటపాటలు పాడుకోండి, పర్వాలేదు. కానీ ఈ 2 రోజులను వదిలేయండి, మీకోసం 2 రోజులను సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు తఆలా కేటాయించున్నాడు. అది ఏదంటే, ఒకటి రంజాన్ నెల పండుగ, రెండోది బక్రీద్ అంటే జిల్ హిజ్జా నెల పండుగ. ఈ 2 పండుగలను మీరు జరుపుకోండి, మా ఉమ్మెత్ కి ఆ సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు తఆలా ప్రసాదించిన గిఫ్ట్ అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. ఈ 2 రోజులకు మించి ఏ రోజును కూడా పండుగ రోజుగా జరుపుకోవడం ఇస్లాం ధర్మంలో నిషేధం. దానికోసం నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, మేము ఇంకోటి కూడా ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, ఎక్కడైతే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టారో, ఎక్కడైతే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ఇహలోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారో, ఈ 2 ప్రదేశాలలో కూడా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టిన రోజు పండుగ జరుపుకోరు. ఒకవేళ ఇస్లాం ధర్మంలో ఉంటే వాళ్ళ దగ్గర లేని డబ్బా, వాళ్ళ దగ్గర లేని సంపద, వాళ్ళు ఎంత బాగా ఈ పండుగను జరిపేవారంటే ఈ ప్రపంచం చూస్తూనే ఉండిపోయేది, ఆ విధంగా జరిపేవారు. కానీ ఇది ఇస్లాం ధర్మంలో నిషేధం కాబట్టి మక్కా మరియు మదీనా పట్టణాల్లో ఎక్కడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టినరోజు పండుగ జరుపుకోరు. ఒకవేళ ఈ విధంగా ఎవరైనా ఆచరించినా అక్కడ కర్రలు ఇరిగిపోతాయి, అంటే వాళ్లకు దెబ్బలు పడతాయి. ఎందుకంటే ఇస్లాం ధర్మంలో లేని పనులను చేయడం నిషేధం అన్నమాట. దీనిని బిదాత్ అంటారు. దానికోసం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక మాట చెప్తూ ఉండేవారు. అమ్మాబాద్ ఫ ఇన్నా ఖైరల్ హదీసి కితాబుల్లా వ ఖైరల్ హదీ హదియా ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం వషర్రల్ ఉమూరి ముహదసాతుహా వకుల్లు ముహదసాతిన్ బిదా వకుల్లు బిదాతిన్ జలాలా వకుల్లు జలాలతిన్ ఫిన్నార్. ఎవరైతే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపని పనిని పుణ్య కార్యమని, పాప కార్యమని కాదు సోదరులారా, పుణ్య కార్యమని ఎవరైతే ఆచరిస్తారో, అంటే చెడ్డ పని అయితే ఎవరు చెయ్యరు, పుణ్య కార్యమని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియని పనిని, చెప్పని పనిని ఆచరించడం కూడా దీనిని బిదాత్ అన్నారు. ప్రతి బిదాతి అంటే ఇస్లాం ధర్మంలో లేని పని ఎవరైతే పుణ్యకార్యమని చేస్తారో ప్రతి బిదాతి వాళ్ళు ప్రళయ దినం నాడు జలీల్ అంటే నలుగురులో కించపరచబడతాడు అని అర్థం, జలీల్ చేయబడతాడు. ప్రతి కించపరచబడ్డ వ్యక్తి తప్పనిసరిగా నరకంలో విసిరివేయబడతాడు. అంటే కుల్లు జలాలతిన్ ఫిన్నార్ అంటే వాళ్లకు తప్పనిసరిగా ఎత్తి నరకంలో వేయడం జరుగుతుంది అని అర్థం. దానికోసం సోదరులారా, మేము ఏ ఆచరణ చేసినా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపించి ఉన్నట్లయితేనే ఆచరించాలి. లేనటువంటి ఆచరణను ఎట్టి పరిస్థితిలో మేము ఆచరించకూడదు. ఇంకా మాకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద ప్రేమ అధికంగా ఉందంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపించిన సున్నతులను ఆచరించండి. దానికన్నా ఎక్కువ ప్రేమ మేము చూపించలేము. ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ పనినైతే తప్పనిసరిగా ఆచరిస్తూ ఉండారో ఆ పనిని ఆచరించడం సున్నత్ అవుతుంది. మీరు ప్రతి ఒక్క సున్నత్ ఆచరణను ఆచరించండి, అది ఎంతో పుణ్యం అవుతుంది. ఇంకా ప్రేమ ఎక్కువ ఉంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు గురువారం సోమవారము తప్పనిసరిగా ఉపవాసాలు ఉండేవారు. ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సోమవారం పుట్టారు కాబట్టి సోమవారం కూడా ఇక్కడ ఒక ఉపవాసం ఉండవచ్చు అనుకుంటే ఆ విధంగా అయినా మీరు ఉపవాసం ఉండవచ్చు. ఎందుకంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సోమవారము మరియు గురువారము ఉపవాసాలు ఎందుకు ఉండేవారంటే తాము పుట్టామని మాత్రం కాదు, ఎందుకు ఉండేవారంటే ఆ రోజు మన కర్మలను సృష్టికర్త అయిన అల్లాహ్ వద్దకు తీసుకోపోబడుతుంది. అందుకని ఆ రోజున నేను ఉపవాస స్థితిలో ఉంటే నా కర్మ ఫలాలలో నేను ఉపవాస స్థితిలో ఉన్నానని సృష్టికర్త అయిన అల్లాహ్ అనుకుంటాడని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపవాసాలు ఉండేవారు. దానికోసం మేము కూడా ఆ రోజులు ఉపవాసం ఉండడం ఎంతో మంచిది. అది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆచరణ కాబట్టి అది సున్నత్ కూడా అవుతుంది. దాంట్లో మాకు ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ విధంగా అయితే ఆచరించడం వల్ల మాకు పుణ్యం కూడా లభిస్తుంది. అయితే సోదరులారా, ఇదంతా కష్టమైన పని, దీనిని మేము ఆచరించము. అందుకని మీలాదున్ నబీ చేసుకుంటాము, ఒక కేక్ తెచ్చుకుంటాము, కోస్తాము, దాన్నే మేము తినేస్తాము.
దానికోసం మనకు చాలా ఆనందం పడుతుంది. ఏదో సంవత్సరంలో ఒకసారి కదా కొద్దిగా ప్రేమ చూపేస్తామంటే ఇది ఇస్లాం ధర్మంలో నిషేధం సోదరులారా. దీనికి పుణ్యం వస్తుందా అంటే దీనికి వ్యతిరేకంగా మీకు శిక్ష పడుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఇస్లాం ధర్మంలో లేని పని ఎట్టి పరిస్థితిలో ఆచరించబాకండి. సృష్టికర్తతో భయపడుతూ ఉండండి, అల్లాహ్ వద్ద ప్రార్థిస్తూ ఉండండి, మాకు నిజమైన దారిని చూపించు, నిజమైన సత్కార్యాలు చేసే భాగ్యాన్ని ప్రసాదించు అని ఆ సృష్టికర్తైన అల్లాహ్ వద్ద ప్రార్థిస్తూ ఉండండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.